ఇంకోటి, ఈ ఈ హైడ్రా ఎలాగైతే తెలంగాణలో అక్రమ నిర్మాణాలను కూల్చేస్తుందో ఏపీలో కూడా అలాంటి ప్రక్రియ చేపడతామని చెప్పేసి ప్రభుత్వం చెప్తోంది. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, గత ప్రభుత్వంలో అక్రమంగా ఇల్లు నిర్మాణం కానివ్వండి, కొల్లేరు సరస్సుని ఆక్రమించారని కూడా చెప్తూ వస్తున్నారు. సో హైడ్రా తరహా వ్యవస్థను ఏపీలో కూడా తీసుకొస్తామని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చెప్తుంది.
అది పవన్ కళ్యాణ్ గారు గతంలో కూడా చాలాసార్లు మాటలు అన్నారండి, అనేక మాటలు అన్నారు. గతంలో మాట్లాడిన మాటలకి ఇప్పుడు మాట్లాడిన మాటలకి చాలా తేడా ఉంది. నిజంగా హైడ్రా అనేది మన revanth reddy గారు ఒక సంచలనం సృష్టించారు. అది ఎన్ కన్వెన్షన్ కోల్చడం కానీ ఏదన్నా కానీ మంచి సంచలన నిర్ణయం తీసుకున్నారు. అట్లాగే ఓవైసీ గారి మెడికల్ కాలేజీ కోల్చడానికి కూడా అది అభ్యంతరం అయితే లేదు కానీ కోల్చడానికి ప్రభుత్వానికి, కాకపోతే అలా ఆ స్టూడెంట్స్ యొక్క అకాడమిక్ ఇయర్ దెబ్బతింటది. దాన్ని ఏ రకంగా స్టూడెంట్స్కి అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ఆ ఒక్క విషయంలో కొంచెం వెనకడుగు వేస్తుంది తప్పించి హైడ్రా అనేది చాలా కీలకమైన నిర్ణయం. దానికి ఈ నాగార్జున గారు వీళ్ళందరూ ఏంటంటే మాకు కోర్టు స్టే ఉంది అది ఉందని చెప్పి అనేక రకాలుగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. ఏదో అన్యాయంగా మన ఈయన మాట్లాడేసిన కూల్ చేసినట్టుగా. స్టే అనేది ఆరు నెలలు కనుక ఉండి ఆ తర్వాత ఆటోమేటిక్గా వెకేట్ అయిపోయి ట్రయల్ కండక్ట్ చేయని సుప్రీంకోర్టు తీర్పే ఉంది. ఇంకా స్టే ఏంటంటే ఎప్పుడు రెండు వేల పద్నాలుగు ఇచ్చిన స్టే ఇప్పుడు కూడా ఉంటుందా? అయినా కానీ ఇప్పుడు స్టే ఇచ్చిన జడ్జి ఎవరండి? ఆయన మీద కేసు నమోదు చేయాలి. ఇప్పుడు నాగార్జున గారికి కోస్తా ఉండగా స్టే ఇచ్చిన జడ్జి మీదనే కేసు నమోదు చేయాలి. ఎందుకనంటే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అక్రమ కట్టడాలని అంటే వాగులు కానీ లేదంటే కాలువలు కానీ చెరువులు కానీ వీటి మీద అక్రమ కట్టడాలకు ఎవరు కట్టినా కానీ వితౌట్ నోటీస్ కూల్ చేయొచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ దాని మీద స్టే అవ్వడం అంటే ఏంటంటే వీళ్ళు రూపాయికి అమ్ముడు పోతున్నారు. న్యాయ వ్యవస్థ కాదు అన్యాయ వ్యవస్థ అయిపోతుంది. అది చాలా దారుణం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు హైడ్రాని మెచ్చుకున్నారు, నాగబాబు కూడా గతంలో మెచ్చుకున్నారు. గత పది రోజుల కింద హైడ్రా నాకు చాలా మంచి పని చేస్తున్నారు revanth reddy గారు మెచ్చుకున్నారు. ఇప్పుడు నేననేది ఏంటంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినట్టు మన బుడమేరు కాలువ అక్రమానికి గురైంది, తొంభై శాతంతో అక్రమ కట్టడాలు కడుతున్నారు అని చెప్పేసి ఏదైతే మాట్లాడుతున్నారో ముందు అసలు అక్రమ కట్టడం అనేది ఎక్కడ బిగినైంది? ఆ చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర నుంచి బిగినైంది. అక్కడి నుంచి మన గోకరాజు గంగరాజు గారి బిల్డింగు, మన పొట్లూరు నాగభూషణం గారి బిల్డింగు, మన మంత్రి సత్యనారాయణ గారి బిల్డింగు, ఇవన్నీ కూడా నదీ పరివాహక ప్రాంతానికి ఉన్నటువంటి బఫర్ జోన్ లో కట్టినటువంటి అక్రమ కట్టడాలు. ముందులో వీటిని కూల్చిన తర్వాత అప్పుడు మేము ఆదర్శంగా నిలబడ్డాము సమాజానికి లేకపోతే పర్యావరణానికి అని చెప్పేసి నిలబడిన తర్వాత అప్పుడు ఈ బుడమేరు కూల్స్తే జనం సహకరిస్తారు తప్పించి ఉన్న పళంగా మేము బుడమేరు మీదకి వెళ్తాము అంటే మాత్రం ఎవరు ఊరుకోరండి. అక్రమ కట్టడాలకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలబడిందే చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున ఎటువంటి ఒక ఫోటో విజువల్ కూడా లేకుండా మెయింటైన్ చేస్తున్నారంటే ఏంటి మరి? మంత్రి సత్యనారాయణ గారి ఆశ్రమం మొత్తం మునిగిపోయింది, దాదాపు టెన్ ఫీట్ వరకు వాటర్ వస్తుంది అన్నారు. దాని పక్కనే ఉంది చంద్రబాబు నాయుడు గారి హౌస్. మరి ఆ దాని విజువల్స్ ఎందుకు చూపించట్లేదు మీడియా?
ఉమ్.
సో ఏంటంటే హైడ్రా ఏదైతే చేసిందో హైదరాబాద్ లో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో కూడా చేయాల్సిన నెసెసిటీ ఎంతైనా ఉంది. ఫస్ట్ ఫస్ట్ గా ఆ కృష్ణానది పరివాహక ప్రాంతంలో పక్కన ఉన్నటువంటి ఈ ఏవైతే నేను చెప్పిన బిల్డింగ్లు ఉన్నాయి, గోకరాజు గంగరాజు బిల్డింగ్ కానీ, లేదా పొట్లు నాగభూషణం గారి బిల్డింగ్ కానీ, లేదా చంద్రబాబు నాయుడు గారి బిల్డింగ్ కానీ, లేదా మంత్రి సత్యనారాయణ బిల్డింగ్ కానీ, ఇవన్నీ కూల్చేసిన తర్వాత ఎస్ మేము ప్రజాస్వామ్యాన్ని ప్రకృతిని కాపాడడానికి మేము ఆదర్శంగా నిలబడ్డాం అని చెప్పేసి రోజున అప్పుడు అక్రమ కట్టడాలను కట్టినటువంటి మన బుడవెనక వంతెన మీద కాలువ పరిసర ప్రాంతాల్లో వెళితే బాగుంటుందని నాకు అభిప్రాయం. మరి ఆ నిర్ణయం తీసుకోగలుగుతారా? ఈయన ఉప ముఖ్యమంత్రిగా ఉండి మరి మాటలు చెప్పడం అయితే చెప్పారు, ఇది తప్పు, మరి ఎంత ఉధృతి వచ్చింది అని చెప్పేసి చెబుతున్నారు కదా. మరి నెక్స్ట్ టైం వచ్చే జనరేషన్కి ఇలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలంటే మరి ఈ నిర్ణయం తీసుకోవాలి. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పి తీసుకోగలుగుతారా?
ఆ.
అది కాకుండా అశోక్ గారు ఇంకొక వాస్తవం చెప్పాలనుకుంటున్నానండి.
చెప్పండి.
ఎప్పుడైతే మున్సిపల్ ఆఫీస్ కానీ లేదా పంచాయతీలు కానీ కట్టడాలకు పర్మిషన్ ఇస్తారో వారికి కంపల్సరీ ఆ గృహ నిర్మాణంలో ఇంకుడు గుంత ఒకటి ఏర్పాటు చేసుకోవాలని కంపల్సరీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో పాటు ఒక చెట్టు కూడా నాటాలని ఒక సందేశాత్మకమైనటువంటి కమాండింగ్ సందేశం కాదని ఒక కమాండింగ్ గా చెప్తే కొంచెం ఇలాంటి ఇబ్బందులు జరగకుండా ఉంటాయి. అలాగే ఈ ఇప్పుడు ప్రజలకు అవేర్నెస్ కూడా లేదండి. మన వాటర్ బాటిల్స్ కానీ కొబ్బరి బొండాలు కానీ తాగి ఎక్కడ పడితే అక్కడ పడేయడం వలన అవి డ్రైనేజ్లు ఇరుక్కుపోయి వాటర్ ఫ్లో సరిగా జరగట్లేదు. అవి ప్రజలు కూడా అవేర్నెస్ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
ఉమ్.
మీకు ఉదాహరణకు చెప్పాలంటే ఆ, తాడిపత్రి మున్సిపల్ కార్పొరేషన్ కనుక చూస్తే అక్కడ నియమ నిబంధనలు చాలా ఇదిగా ఉంటుంది. అది దేశవ్యాప్తంగా మన రాష్ట్ర వ్యాప్తంగా కనుక చేస్తే బ్రహ్మాండంగా ఉంటుందండి. తాడిపత్రిలో ఏ ఒక్కరూ కూడా ఎట్లా పడితే అలా పేపర్ కూడా రోడ్డు మీద వేయడానికి లేదండి. చాలా రెస్ట్రిక్టెడ్ గా చాలా ఇదిగా ఉంటది. అలాంటి నిబంధనలు కూడా ప్రతి గ్రామానికి వెళ్ళే విధంగా ప్రభుత్వం కార్యాచరణ చేపడితే గానీ ఈ వాటర్ ఫ్లో అనేది ఈజీగా ఉండదు. ఇప్పుడు ఏదో వాన లేదు కదా అని చెప్పి వదిలేసే చేయటము, తర్వాత వరదలు వచ్చినప్పుడు ఏమీ చేయలేని, ఎవరు ఏం చేయలేని పరిస్థితి, ప్రభుత్వం కూడా ఏం చేయలేని పరిస్థితి. వాటర్ స్టాగ్నేట్ అయిపోతే ఎవరేం చేయలేరు. సో ఈ పరిస్థితులన్నీ కూడా ప్రభుత్వం దగ్గర నుంచి చర్య తీసుకోవాల్సిన, ముందు జాగ్రత్తగా తీసుకోవాల్సిన అంశాలండి ఇవన్నీ కూడా.
ఉమ్. ఉమ్. ఓకే. ఇప్పుడు.